కొంచెం అర్థం చేసుకోవాలా. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా భోజనాలు పెట్టే కాడ ప్లేసులు ఆపటాలు, హడావుడి చేయటాలు ఆ రోజు పోయినాయి. వీలైనంత వరకు సర్దుకొని కూర్చోవాలా. నెక్స్ట్ లైన్లో భోజనం చేస్తారు, ఏమైంది? అందరూ మన వాళ్ళే. భక్తి నివాసంలో అయినా, సాయి ఆశ్రమంలో అయినా, షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట భోజనాలు అయిపోయేలోపు నేను చాలా ఎక్కువ తరలే చెప్తుంటాను. ఎందుకంటే మీలో ఇద్దరు ముగ్గురు అన్న రెస్పాన్స్ అవుతారనే నా కోరిక. మీరు ముచ్చట్లాడే టైంలో నలుగురికి చెప్పిన నాలుగు కుటుంబాలు వచ్చి ఇక్కడ భోజనం చేస్తారండి. షిరిడీలో మనలాగా పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు నాకు తెలిసైతే ఎవరు లేరండి, నాకు తెలిసి లేరు. ఎందుకంటే నేను పద్దెనిమిది ఏళ్ళు షిరిడి వచ్చి ఇదే భోజనానికి నేను ఇబ్బంది పడ్డాను. ఒకప్పుడు రకరకాల ఇబ్బందులు ఎన్నో పడ్డాం మేము కూడా. అటువంటి మేము ఈ రోజున తెలుగు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా అభిమానంగా పిలుచుకొని భోజనాలు పెడుతున్నాం. మీకు నచ్చితే నలుగురికి చెప్పండి అంటున్నాం. ఎవరికి వాళ్ళు పొద్దున్నే పేరు చెప్పాలా, గోత్రం చెప్పాలా, రాయించుకున్నారా లేదా క్వశ్చన్ వేస్తారు. ఇప్పుడు మరీ కొంతమంది అయితే వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు. ఇంకా కొత్తగా ప్యాకేజ్ పెట్టేశారు, మనిషికి ఎంత వసూలు చేస్తున్నారు. మన దగ్గర ఆ గొడవ లేదు. నా గొడవల్ల ఒకటే మీకు తీసుకొచ్చిన నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి. మన ద్వారా నాలుగు కుటుంబాల్ని పంపించండి. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా మన సత్రంలో భోజనానికి రావచ్చు. పదిహేను సంవత్సరాల క్రితం మేము కూడా మీలాగే వచ్చాం షిరిడీకి. జ్యోతిర్లింగాలు చూద్దామని ట్రిప్ వేసుకొని ఒక ఇరవై మంది సరదాగా బయలుదేరారు. ఈ మధ్యలో రెండు జ్యోతిర్లింగాల మధ్యలో షిరిడి టెంపుల్ కూడా ఉన్నది. మనం అది మిస్ చేసుకోవడం ఎందుకు చూద్దామని అప్పటికప్పుడు ప్లాన్ మార్చుకున్నాం. ఆ ఆ టైంలో మన ఫుడ్ కష్టం అండి. కరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాల కింద ఇదంతా కూడా ఈ రొట్టెలు తిండి తిని బోరు కొట్టేసింది. అప్పటికే మన సౌత్ వాళ్ళది ఒకటి annadana సత్రం ఒకటి ఉంది ఇక్కడ. ఆ సత్రంలో భోజనానికి వెళ్ళాం. ఇరవై మందిని కూడా మా పెద్దలు కొంతమంది మేము భోజనం పెట్టిస్తాము ధైర్యంగా తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ అప్పటికే మేము ఐదు లక్షల డొనేషన్ ఉంది ఆ సత్రంలో, ఆ ధైర్యంగానే తీసుకెళ్ళాం. ఆడికి వెళ్ళిన తర్వాత కమ్యూనిటీ ఫీలింగ్ ఒకటి పెట్టేసి గోత్రనామాలు డిస్కషన్ పెట్టి మంచి ఆకలి మీద ఉన్న మా బ్యాచ్ మొత్తానికి చివరికి భోజనం పెట్టకపోగా బయటికి నెట్టేశారు.
ఆ రోజు ఆ కోపంతో స్టార్ట్ చేసిన సత్రమే మా ఈ chilakalurpeta annadana satram. అన్ని కమ్యూనిటీస్ ఒక్క తాడ కూర్చొని భోజనం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ఇరవై మందితోనే స్టార్ట్ చేశామండి ఈ annadana satram. ప్రస్తుతానికి పూటకి రెండు వేల మందికి వంటలు వండుకుంటూ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మేము పిలవట్లేదు, మిమ్మల్నే పిలుస్తున్నామని చెప్తున్నాం. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి, మనదే chilakalurpeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో రైస్ పారేస్తారో చివరిలో వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి. ఎవరైతే ప్లేట్లో రైస్ పారేస్తారో చివరిలో ఒక వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయండి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో భోజనాలు పెట్టాలంటే మనం చూసేంత ఈజీ పని అయితే కాదు. అన్ని సమకూర్చుకొని అసలు ఇక్కడ ఎంత డబ్బులున్నా మంచి బియ్యం దొరకవు ఫస్ట్. అందుకే మేము మొత్తం రెండు నెలల కొందరు మా chilakalurpeta annadana satram యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు. రెండు నెలల కొందరు నేను లారీతో మొత్తం అన్ని సరుకులు తెస్తాను. బియ్యం కానీ అన్ని ఎలా లోడ్ చేస్తున్నాం, ఎక్కడ ఏ క్వాలిటీ తీసుకున్నాము, ఆ వీడియోస్ మొత్తం లైవ్ లో పెడతాను నేను. ఎందుకంటే తెలుగు వాళ్ళకి తెలవాలి మనం చేసే పని, మనకి ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి ఇచ్చే డోనర్కి మనం చేసే పని తెలవాలని చాలా క్లారిటీ చేస్తుంటాము. ఆంధ్ర నుంచి సరుకులు బియ్యం తెచ్చుకొని ఎంతో అభిమానంగా తెలుగు వాళ్ళు పిలిచి పెడుతున్నామంటే వేస్ట్ చేయవాకండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసి పిల్లలకి ఏం కావాలంటే పెట్టిస్తారు, బయటకు తీసుకెళ్ళి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు అన్నదానం చేసి మరలా ఎల్లుండి గురువారం రోజు కూడా అన్నదానం చేసి మరలా వచ్చే గురువారం, అలా రెండు గురువారాలు రేపటి రోజున అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు గురువారాల పాటు ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే. అదే రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పెద్దల జ్ఞాపకార్థమైన పదిహేను సంవత్సరాల పాటు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే.
ఐదు వేల ఆరు వందల పదహారు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారండి. బయటకు తీసుకెళ్లి చిన్నగా పెట్టండి. భక్తి నివాసులో అయినా, సాయి ఆశ్రమంలో అయినా, ద్వారావతిలో అయినా మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయ చెప్పండి. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. భక్తి నివాసంలో అయినా, సాయి ఆశ్రమంలో అయినా మీరు రూములు తీసుకున్న వాళ్ళు మీరు టీ తాగేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు పది గంటలలో వస్తూ ఉండాలి. మరి సాంబార్ ఇద్దరు వచ్చారు లైన్లోకి?